హలో గైస్, మీరు ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ప్రధాన ఉద్దేశ్యం దానిలోంచి రిటర్న్ పొందడమే. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ మనం చేస్తే మన ప్రధాన ఉద్దేశ్యం ఏదైనా రిటర్న్స్ సంపాదించటం లేదా కొంత క్యాపిటల్ గెయిన్ రావడం. కానీ మనకు వచ్చే రిటర్న్స్ మీద మనం ట్యాక్స్ కూడా చెల్లించాలి. ట్యాక్స్ లయబిలిటీ కూడా వస్తుంది మరియు చాలా సందర్భాల్లో మనకు డిడక్షన్ అయిన తర్వాతే డబ్బు లభిస్తుంది. అందుకే ఒక మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్కు మరియు ఒక ఇన్వెస్టర్కు కూడా వారు చేసే ప్రతి ఇన్వెస్ట్మెంట్కు సంబంధించిన ట్యాక్స్ ట్రీట్మెంట్ను గమనిస్తూ లేదా దాన్ని దృష్టిలో ఉంచుకుని ఇన్వెస్ట్మెంట్ చేయడం చాలా అవసరం. ఇది మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందు పరిగణించాల్సిన చాలా ముఖ్యమైన అంశం. మరియు మ్యూచువల్ ఫండ్ అనేది ఒకటే వాహనం, ఇందులో చాలా రకాల ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. వాటికి సంబంధించిన ట్యాక్స్ ట్రీట్మెంట్ కూడా వేర్వేరుగా ఉంటుంది. ఉదాహరణకు ఒక ఈక్విటీ మ్యూచువల్ ఫండ్కు సంబంధించిన ట్యాక్స్ ట్రీట్మెంట్ వేరు, డెట్ మ్యూచువల్ ఫండ్కు సంబంధించిన ట్యాక్స్ ట్రీట్మెంట్ వేరు. కాబట్టి మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్లకు ఇది చాలా అవసరం, తమ క్లయింట్లకు ఇన్వెస్ట్మెంట్ నిర్ణయం తీసుకునే ముందు ఈ విషయాన్ని చెప్పడం. ఎన్సీఎం సిరీస్ ఐదులోని ఎనిమిదవ అధ్యాయం పూర్తిగా ట్యాక్స్పై ఆధారపడి ఉంది. ఆ అధ్యాయానికి పేరు టాక్సేషన్. హాయ్ గైస్, మళ్ళీ మా ఛానల్ CentriShala by సెంట్రీ సిటీకి స్వాగతం. మీ వెల్త్ పార్ట్నర్. నా పేరు అనుజ్. మీరు చూస్తున్నది ఐఎంసీఎం సిరీస్ ఐదు పాస్ ఫర్ సూర్ వీడియోస్. మేము ఇప్పటివరకు వీడియోలలో ఏడు అధ్యాయాలను కవర్ చేశాము. ఇది ఐఎంసీఎం సిరీస్ ఐదులో ఎనిమిదవ అధ్యాయం. ఈ అధ్యాయం పేరు టాక్సేషన్. ఈ అధ్యాయంలో మనం మ్యూచువల్ ఫండ్స్కు సంబంధించిన టాక్సేషన్ను అర్థం చేసుకుంటాం. ఏ స్కీమ్లో ఎంత ట్యాక్స్ పడుతుందో కూడా తెలుసుకుంటాం. క్యాపిటల్ గెయిన్స్ను కూడా పరిశీలిస్తాం. ఈక్విటీ స్కీమ్స్లో ఎంత టాక్సేషన్ ఉంటుంది, డెబ్ట్ స్కీమ్లో ఎంత టాక్సేషన్ ఉంటుంది అనేది తెలుసుకుంటాం. డివిడెండ్స్కు సంబంధించిన ట్యాక్స్ ట్రీట్మెంట్ ఏమిటో కూడా తెలుసుకుంటాం. ఒక ఎన్ఆర్ఐకి ట్యాక్స్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, వ్యక్తికి ఎలా ఉంటుంది, కంపెనీకి ఎలా ఉంటుంది, షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటే ఏమిటి, లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటే ఏమిటి, ఇవి అన్నీ కూడా ఈ అధ్యాయంలో భాగమే. కాబట్టి ఈ అధ్యాయాన్ని చదివిన తర్వాత mutual funds, capital gains, dividend ఆదాయానికి సంబంధించి ట్యాక్స్ వర్తింపజేయడం గురించి మీరు తెలుసుకోవాలి. డివిడెండ్ పంపిణీ మరియు క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ మధ్య తేడా, ఆదాయపు పన్ను చట్టం ప్రకారం ఇతర లాభాలు మరియు నష్టాలను సెట్ ఆఫ్ చేయడం, సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ చట్టం మరియు ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఎనభై సి కింద లభించే ఆదాయపు పన్ను ప్రయోజనం, అలాగే మూలంలోని పన్ను కట్ చేయడం గురించి కూడా మీరు తెలుసుకోవాలి. ఇవి అన్ని చాప్టర్ ఎనిమిది భాగంగా ఉండబోతున్నాయి. మీరు ఇప్పటివరకు మా వీడియో చూడకపోతే లేదా ఈ ఛానల్లో కొత్తవారైతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్లేలిస్ట్లో మిగతా వీడియోలు కూడా చూడవచ్చు.
మరి ప్రారంభిద్దాం. మొదటి టాపిక్ మ్యూచువల్ ఫండ్స్కు సంబంధించి పన్నుల వర్తింపజేయడం గురించి. మ్యూచువల్ ఫండ్స్ విషయంలో పన్నులు ఎలా ఉంటాయి, ఎలా వర్తిస్తాయి అనేది చూద్దాం. చూడండి, దానికి ముందు మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. మ్యూచువల్ ఫండ్ అనేది పాస్ త్రూ వాహనం. మనం మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెడుతున్నామని చెప్పినప్పుడు నేను నా చాప్టర్ రెండు వీడియోలో కూడా చెప్పాను, అది సాంకేతికంగా తప్పు. మనం మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెడతాం, మ్యూచువల్ ఫండ్ ద్వారా పెట్టుబడి పెడతాం. ఇక్కడ రెండు విషయాలు వస్తాయి, ఫండ్ సంపాదించిన ఆదాయం మరియు పెట్టుబడిదారు సంపాదించిన ఆదాయం. రెండింటి పన్ను విధానం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. రెండింటి పన్ను విధానం గురించి మనం అర్థం చేసుకోవాలి. మొదటగా వస్తుంది ఫండ్ సంపాదించిన ఆదాయం. ఫండ్ హౌస్ సంపాదించిన ఆదాయానికి పన్ను విధానం ఏమిటి? ముందుగా ఫండ్ హౌస్ ఆదాయం అంటే ఏమిటో మనం అర్థం చేసుకుందాం. చూడండి, మ్యూచువల్ ఫండ్ స్కీములు కొన్ని మార్కెట్లో అమ్మదగిన సెక్యూరిటీల్లో డబ్బు పెట్టుబడి పెడతాయి. అవి ఉదాహరణకు ఈక్విటీ షేర్లలో, బాండ్లలో, డిబెంచర్లలో డబ్బు పెట్టుబడి పెడతాయి మరియు ఈ అన్ని సెక్యూరిటీలు మార్కెట్లో ట్రేడ్ అవుతాయి. అందువల్ల మీరు వంద రూపాయలకు ఒక సెక్యూరిటీ కొనుగోలు చేసి అది నూట పది రూపాయలు అయితే ఇక్కడ పది రూపాయలు క్యాపిటల్ గెయిన్ ఉంటుంది మరియు ఆ పది రూపాయలు మీద పన్ను విధించబడుతుంది. కానీ ఆదాయపు పన్ను చట్టం ప్రకారం అక్కడ క్యాపిటల్ గెయిన్స్ మరియు నష్టాలు ఉండవచ్చు. అలాగే క్యాపిటల్ గెయిన్స్, వడ్డీ, డివిడెండ్ ఆదాయం కూడా ఉండవచ్చు. కాబట్టి ఫండ్కు వచ్చే ఏదైనా ఆదాయం ఆదాయపు పన్ను చట్టం ప్రకారం అక్కడ ఆదాయపు పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఫండ్ హౌస్ ఆదాయపు పన్ను చెల్లించాల్సిన బాధ్యత లేదు. అందువల్ల భారతదేశంలో ప్రస్తుత పన్ను చట్టాల ప్రకారం మ్యూచువల్ ఫండ్స్ ఆదాయం ఆదాయపు పన్ను నుండి మినహాయింపు పొందింది. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ భారతదేశంలో ట్రస్ట్లుగా ఏర్పాటు చేయబడ్డాయి మరియు ట్రస్ట్ పూర్తిగా పెట్టుబడిదారుల ప్రయోజనార్థమే ఉంటుంది. అందువల్ల ఈ డబ్బుకు మ్యూచువల్ ఫండ్ ట్రస్ట్ పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. వారు ఎంత డబ్బు సంపాదించినా, మార్కెట్లో అమ్మదగిన సెక్యూరిటీల్లో ఎంత డబ్బు పెట్టినా, అది ఈక్విటీ అయినా, బాండ్ అయినా, షేర్స్ అయినా, మీరు పొందిన లాభం క్యాపిటల్ గెయిన్స్ అయినా ఆ డబ్బుపై మ్యూచువల్ ఫండ్ ట్రస్ట్కు ఆదాయపు పన్ను చెల్లించాల్సిన బాధ్యత లేదు. ఇది అంటే మ్యూచువల్ ఫండ్స్ సంపాదించిన ఆదాయం. ఇప్పుడు మనం ఇన్వెస్టర్లు సంపాదించిన ఆదాయంపై మాట్లాడుకుందాం. అంటే ఇన్వెస్టర్లు మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టి సంపాదించిన డబ్బుకు పన్ను విధానం ఎలా ఉంటుంది? ఇన్వెస్టర్లు మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టి ఎలా డబ్బు సంపాదించగలరు? ఇన్వెస్టర్లు మ్యూచువల్ ఫండ్ను ఏదైనా ఎన్ఏవి నెట్ ఆస్తి విలువ వద్ద కొనుగోలు చేసినా, అది ఈక్విటీ స్కీమ్ అయినా లేదా డెట్ స్కీమ్ అయినా, ఎన్ఏవి పెరిగితే లేదా మార్కెట్ పెరిగినప్పుడు ఎన్ఏవి పెరిగితే వారికి క్యాపిటల్ గెయిన్స్ వస్తాయి. కాబట్టి ఆ క్యాపిటల్ గెయిన్స్పై వారు పన్ను చెల్లించాల్సిన బాధ్యత ఉంటుంది.
మరియు మీకు డివిడెండ్ కూడా వచ్చిందనుకోండి, అంటే ఆ స్కీమ్లో డివిడెండ్ పంపిణీ చేశారు. స్కీమ్కి కొంత అదనపు మొత్తము వచ్చిందని మీరు డివిడెండ్ పొందారు. డివిడెండ్ విషయంలో కూడా మీరు పన్ను చెల్లించాల్సి ఉంటుంది. రెండింటి పన్ను విధానాన్ని చూద్దాం. కానీ దానికి ముందు మనం చూడాల్సింది ఏమిటంటే వ్యక్తిగతంగా ఇన్వెస్టర్కు ఉన్న పన్ను విధానం ఏ విషయాలపై ఆధారపడి ఉంటుంది అనేది. మూడు విషయాలపై ఇన్వెస్టర్కు పన్ను విధానం ఆధారపడి ఉంటుంది. ఆ మూడు విషయాలను చూద్దాం. మొదటి విషయం ఆదాయ రకం. ఏ రకమైన ఆదాయం వచ్చింది? షార్ట్ టర్మ్ లాభాలు వచ్చాయా? లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ వచ్చాయా? షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ వచ్చాయా? డివిడెండ్ ఆదాయం వచ్చిందా? వడ్డీ ఆదాయం వచ్చిందా? అంటే మీకు వచ్చిన ఆదాయం ఏ రకమైనదో అనే దానిపై మీ పన్ను విధానం ఎలా ఉంటుందో ఆధారపడి ఉంటుంది. అందులో మొదటి రకం ఆదాయం, రెండవది మ్యూచువల్ ఫండ్ స్కీమ్ రకం. మీరు ఏ స్కీమ్లో పెట్టుబడి పెట్టారో దానిపైనే పన్ను బాధ్యత ఆధారపడి ఉంటుంది. మీరు పెట్టుబడి పెట్టిన స్కీమ్ రకం ఏది? అది ఈక్విటీ స్కీమా లేక డెట్ స్కీమా? ఒకవేళ ఆస్తులలో అరవై ఐదు శాతం ఈక్విటీ స్కీమ్లో వెళ్తే ఆ స్కీమ్ను ఈక్విటీ స్కీమ్గా పరిగణిస్తారు. అలాగే అరవై ఐదు శాతం డెట్లో వెళ్తే మీ పెట్టుబడి డెట్ స్కీమ్లో ఉంటే దాన్ని డెట్ స్కీమ్ అంటారు. రెండింటికీ పన్ను విధానం వేర్వేరుగా ఉంటుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఒక ఫండ్ మరొక ఫండ్లో పెట్టుబడి పెడితే, ముఖ్యంగా ఈక్విటీ విషయంలో మాట్లాడుతున్నాను, దానికి ఈక్విటీ పన్ను విధానం వర్తించదు. అయితే ఆ ఫండ్ నిజానికి ఈక్విటీ ఫండ్లోనే పెట్టుబడి పెడుతోంది, కానీ దానికి ఈక్విటీ పన్ను విధానం వర్తించదు. చాలాసార్లు ఈ ప్రశ్న వస్తుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఫండ్ ఆఫ్ ఫండ్స్ విషయంలో ఒక ఫండ్ మరొక ఫండ్లో పెట్టుబడి పెడితే, ఒక ఈక్విటీ ఫండ్ మరొక ఈక్విటీ ఫండ్లో పెట్టుబడి పెడితే అది ఈక్విటీ పన్ను పరంగా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్గా పరిగణించబడదు. మూడవది పెట్టుబడిదారుల రకం. మీరు వ్యక్తిగత పెట్టుబడిదారునా, కంపెనీనా, ఎన్ఆర్ఐనా లేదా ఏదైనా పార్టనర్షిప్ సంస్థనా అన్నది కూడా ముఖ్యం. మీరు ఏ రకమైన పెట్టుబడిదారులు? అందువల్ల ఈ మూడు విషయాలపై ఆధారపడి ఉంటుంది మ్యూచువల్ ఫండ్ యొక్క పన్ను బాధ్యత ఒక పెట్టుబడిదారుల చేతుల్లో. ఇప్పుడు మనం క్యాపిటల్ గెయిన్ గురించి మాట్లాడుకుందాం. మనము మన పెట్టుబడిని అమ్మడానికి వెళ్ళినప్పుడు లేదా మ్యూచువల్ ఫండ్స్ను అమ్మినప్పుడు మనం మ్యూచువల్ ఫండ్ను కొనుగోలు చేసిన ధర లేదా తేదీ కంటే ఎక్కువ ధరకు ఇప్పుడు అమ్మే అవకాశం ఉంటుంది. అప్పుడు అలా జరిగితే దాన్ని క్యాపిటల్ గెయిన్ అంటారు. ఉదాహరణకి మనం ఒక ఫండ్ను ఒక వంద రూపాయల ఎన్ఏవిపి వద్ద కొనుగోలు చేసి ఇప్పుడు దాన్ని రెండు వందల రూపాయల ఎన్ఏవిపి వద్ద రిడీమ్ చేస్తున్నా. ఇది అంటే యూనిట్ల కొనుగోలు ధర మరియు అమ్మక ధర మధ్య తేడా. అప్పు అంటే మూలధన లాభం మరియు మూలధన నష్టం. అది మైనస్లో ఉంటే, అంటే మీరు యూనిట్లను అమ్మేటప్పుడు మీ కొనుగోలు ధర కంటే తక్కువగా ఉంటే మీకు క్యాపిటల్ లాస్ వస్తుంది. కానీ మీరు అమ్మే సమయంలో మీ అమ్మక ధర లేదా ఎన్ఏవిపి కొనుగోలు ధర కంటే ఎక్కువగా ఉంటే మీకు క్యాపిటల్ గెయిన్ వస్తుంది.
మరి ఇప్పుడు మనం క్యాపిటల్ గెయిన్పై ట్యాక్స్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. రెండు సందర్భాల్లోనూ, అంటే రెండు స్కీమ్స్లోనూ, ఈక్విటీ స్కీమ్స్ మరియు నాన్ ఈక్విటీ స్కీమ్స్లోనూ. ఇప్పుడు మీ ముందున్న టేబుల్ను చూడండి. ఇందులో మనం షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ల గురించి మాట్లాడుతున్నాం. ముందుగా ఇది ఎన్సెమ్ పుస్తకంలో స్పష్టంగా పేర్కొనబడింది మరియు ప్రశ్న కూడా చాలా నేరుగా వస్తుంది. స్వల్పకాలిక మూలధన లాభాలను చూడండి. ఈక్విటీ ఆధారిత ఫండ్స్లో ఈ పదిహేను శాతం ఫ్లాట్ రేటు ఉంటుంది మరియు long term capital gain equity ఆధారిత స్కీమ్స్లో ఇది పది శాతం. కానీ దానికి ముందు మనం చూడాల్సింది ఏమిటంటే short term capital gain equity విషయంలో ఏమిటి, అలాగే long term capital gain equity విషయంలో ఏమిటి అనేది. అందువల్ల నాన్ ఈక్విటీ ఆధారిత స్కీమ్స్లో లాంగ్ టర్మ్ అనేది మూడు సంవత్సరాల కంటే ఎక్కువ హోల్డింగ్ పీరియడ్ ఉన్నప్పుడు అని నిర్వచించబడింది. అదే ఈక్విటీ ఆధారిత పథకానికి ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం ఉండాలి. మీరు ఏదైనా ఈక్విటీ ఆధారిత స్కీమ్లో ఒక సంవత్సరం కంటే ఎక్కువగా ఉన్నట్లయితే లేదా పెట్టుబడి పెట్టినట్లయితే అందువల్ల మీకు వచ్చే tax treatment long term capital గెయిన్లోకి వస్తుంది. అలాగే మీరు నాన్ ఈక్విటీ ఆధారిత స్కీమ్లో అంటే డెట్ స్కీమ్లో మూడు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువగా ఉంటే అది కూడా లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ ట్రీట్మెంట్లోకి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ తేడాను అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఇక్కడ ఈక్విటీ స్కీమ్ల పరంగా అలాగే నాన్ ఈక్విటీ స్కీమ్లలో డెట్ స్కీమ్ల పరంగా కూడా ఇది వర్తిస్తుంది. అందుకే ఇప్పుడు మనం మన ఉదాహరణకు వస్తాం. ఈక్విటీ ఆధారిత స్కీమ్లలో షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్పై పదిహేను శాతం, అలాగే ఈక్విటీ ఆధారిత స్కీమ్లలో లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్పై పది శాతం ఫ్లాట్గా ఉంటుంది. ఇప్పుడు నాన్ ఈక్విటీ ఆధారిత ఫండ్స్ గురించి మాట్లాడుకుందాం. చూడండి, ఇది స్వల్పకాలిక మూలధన లాభం. అంటే మీరు డెట్ స్కీమ్లో పెట్టిన డబ్బును మూడు సంవత్సరాల ముందు తీసుకున్నట్లయితే దాని ట్యాక్స్ ట్రీట్మెంట్ ఏమిటి? ఇన్వెస్టర్కు వర్తించే మార్జినల్ ట్యాక్స్ రేట్ ప్రకారం ఉంటుంది. ఇన్వెస్టర్కు ఉన్న ట్యాక్స్ రేట్ ఏదైతే ఉందో ఇన్వెస్టర్కు ఉన్న ఆదాయంలో ఇది కలిపి ఆదాయపు పన్ను స్లాబ్ ప్రకారం ఎంత వర్తిస్తుందో ఇన్వెస్టర్ ఆ మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, ఒకవేళ నాన్ ఈక్విటీ ఓరియంటెడ్ స్కీమ్ లేదా డెట్ స్కీమ్లో ఒక ఇన్వెస్టర్ మూడు సంవత్సరాల కంటే ఎక్కువగా ఉండిపోయినట్లయితే టేబుల్లో మళ్లీ రాసి ఉంది, ఇది non term long term capital gains. Non equity oriented స్కీమ్ల విషయంలో ఇది ఇరవై శాతం ఇండెక్సేషన్ ప్రయోజనాలతో ఉండాలి. అంటే అక్కడ మీకు ఇండెక్సేషన్ ప్రయోజనం కూడా లభిస్తుంది. ఇవి క్యాపిటల్ గెయిన్పై ట్యాక్స్ ట్రీట్మెంట్ గురించి రెండు సందర్భాల్లోనూ, అంటే ఈక్విటీ స్కీమ్లు మరియు డెట్ స్కీమ్లు రెండింటిలోనూ. ఇక్కడ మరొక విషయం అర్థం చేసుకోవాలి, అంటే long term capital gain tax అనేది ఒకటి లక్ష రూపాయల కంటే ఎక్కువ లాభాలపై మాత్రమే వర్తిస్తుంది. ఒకటి లక్ష రూపాయల లోపు ఉన్న లాభాలపై ఏ విధమైన ట్యాక్స్ కూడా వర్తించదు. అందుకే ప్రభుత్వం ఇది స్పష్టంగా ఎన్సెమ్కు చెప్పింది. అంటే మ్యూచువల్ ఫండ్స్ విషయంలో ఏ రిడెంప్షన్ అయినా సంవత్సరానికి ఒకటి లక్ష రూపాయల లోపు క్యాపిటల్ గెయిన్ ఉంటే ఆ వ్యక్తికి ఎలాంటి ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదు.
ఉదాహరణకు ఎవరికైనా ఆదాయం ఒకటి లక్ష పది వేల రూపాయలు వచ్చిందనుకోండి. ఒకరి క్యాపిటల్ గెయిన్ ఒకటి లక్ష రూపాయలు అయితే మిగిలిన పది వేల రూపాయలపై ట్యాక్స్ చెల్లించాల్సి వస్తుంది. అది షార్ట్ టర్మ్ అయినా లాంగ్ టర్మ్ అయినా సంబంధం లేదు, కానీ ట్యాక్స్ ట్రీట్మెంట్ ఆ పది వేల రూపాయలపైనే ఉంటుంది. ఇప్పుడు మనం డివిడెండ్ ఆదాయంపై మాట్లాడుకుందాం. చూడండి, డివిడెండ్ ఆదాయం ఇన్వెస్టర్ చేతుల్లో ట్యాక్స్ ఫ్రీగా ఉండేది. ఇంకా కొంతకాలం క్రితం వరకు ఇన్వెస్టర్లకు వచ్చే డివిడెండ్ ఆదాయం పూర్తిగా ట్యాక్స్ ఫ్రీగా ఉండేది. అంటే ఒక ఇన్వెస్టర్కు వచ్చిన డివిడెండ్పై ఎలాంటి ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం ఉండేది కాదు, పూర్తిగా ట్యాక్స్ ఫ్రీగా ఉండేవి. కానీ ఇప్పుడు రెండు సున్నా రెండు సున్నాలో ఫైనాన్స్ మినిస్ట్రీ సమర్పించిన యూనియన్ బడ్జెట్ తర్వాత డివిడెండ్లు ట్యాక్స్కు లోబడి ఉన్నాయి. మీకు వచ్చే డివిడెండ్లు మీ ఆదాయంలో కలిపి దానికి అనుగుణంగా మీరు ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది, మీ ట్యాక్స్ స్లాబ్ ప్రకారం. టాక్సేషన్లో తదుపరి అంశం మ్యూచువల్ ఫండ్స్పై స్టాంప్ డ్యూటీ గురించి. మ్యూచువల్ ఫండ్ యూనిట్లు కొనుగోలు చేసే సమయంలో లేదా కొన్ని ఇతర లావాదేవీలు చేసే సమయంలో స్టాంప్ డ్యూటీ వర్తిస్తుంది. స్టాంప్ డ్యూటీ ఎంత వర్తిస్తుంది అనేది మనం తెలుసుకోవడం చాలా అవసరం మరియు ఈ అంశంపై ప్రశ్న నూరు శాతం వస్తుంది. అయితే స్టాంప్ డ్యూటీ ఏ లావాదేవీలపై వర్తిస్తుంది మరియు ఎంత వర్తిస్తుంది అనేది చూద్దాం. జూలై ఒకటి రెండు వేల ఇరవై నుండి ఇది అమల్లోకి వచ్చింది. మ్యూచువల్ ఫండ్ యూనిట్లు కొనుగోలు లావాదేవీలపై జారీ చేయబడినప్పుడు అది lump sum investment, S I P, S T P, స్విచింగ్లు లేదా డివిడెండ్ రీఇన్వెస్ట్మెంట్ అయినా వాటిపై స్టాంప్ డ్యూటీ సున్నా పాయింట్ సున్నా సున్నా ఐదు శాతం వర్తిస్తుంది. ఇది మీరు పెట్టుబడి పెట్టిన మొత్తం మీద లెక్కించబడుతుంది. చూడండి, మీ కొనుగోలు లావాదేవీలు ఏవైనా కావచ్చు, అవి సిప్ అయినా, లంప్ సమ్ అయినా, సిస్టమేటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్ అయినా లేదా స్విచింగ్లు అయినా వాటన్నింటిపైన స్టాంప్ డ్యూటీ వర్తిస్తుంది. దానిపై సున్నా పాయింట్ సున్నా సున్నా ఐదు శాతం స్టాంప్ డ్యూటీ విధించబడుతుంది. ఇది మా దగ్గర ఉన్న పూర్తి జాబితా. ఇది ఎన్ఎస్ఎం బుక్లో ఇవ్వబడింది. స్టాంప్ డ్యూటీ ఈ స్కీమ్కు సంబంధించిన లావాదేవీలకు వర్తిస్తుంది. ఇన్ఫ్లో కొనుగోలు లావాదేవీలు, అదనపు కొనుగోలు, dividend reinvestment scheme, investment, systematic investment plan లేదా సిస్టమేటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్, ఆదాయ పంపిణీ మరియు మూలధన ఉపసంహరణ. దీనిని మనం డివిడెండ్ ట్రాన్స్ఫర్ ప్లాన్ అని కూడా అంటాం. ఈ అన్ని లావాదేవీలు మీరు చేసే ప్రతిసారి స్టాంప్ డ్యూటీ వర్తిస్తుంది. నేను మీకు చెప్పినట్లుగా ఇది సున్నా పాయింట్ సున్నా సున్నా ఐదు శాతం. మీరు పెట్టుబడి పెట్టిన మొత్తం మీద సున్నా పాయింట్ సున్నా సున్నా ఐదు శాతం వర్తిస్తుంది. కొన్ని సంవత్సరాల్లో క్యాపిటల్ లోస్ జరిగి ఉండొచ్చు. అప్పుడు ఆ క్యాపిటల్ లోస్ను మనం సెట్ ఆఫ్ చేయవచ్చా? ముందు క్యాపిటల్ గెయిన్స్ వచ్చినప్పుడు మనం ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసే సమయంలో దీనికి సంబంధించిన కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. ఆ నియమాలను మనం ఇప్పుడు చూద్దాం. తర్వాతి అంశం, ఇన్కమ్ ట్యాక్స్ చట్టం ప్రకారం క్యాపిటల్ గెయిన్స్ మరియు లాసెస్ సెట్ ఆఫ్ చేయడం ఎలా జరుగుతుందో మనం మీకు వివరించబోతున్నా. క్యాపిటల్ లాస్ ఉంటే అది షార్ట్ టర్మ్ అయినా లాంగ్ టర్మ్ అయినా దాన్ని ఇతర ఆదాయ శీర్షికలతో, ఉదాహరణకు జీతం, సెట్ ఆఫ్ చేయడం సాధ్యపడదు.
అందువల్ల మీకు ఎలాంటి క్యాపిటల్ లాస్ ఉన్నా, అది షార్ట్ టర్మ్ అయినా లాంగ్ టర్మ్ అయినా, అది ఇతర ఆదాయ శీర్షికలతో సెట్ ఆఫ్ చేయడం జరగదు. షార్ట్ టర్మ్ క్యాపిటల్ లాస్ను కేవలం షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ లేదా లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్తోనే సెట్ ఆఫ్ చేయాలి. మరియు లాంగ్ టర్మ్ క్యాపిటల్ లాస్ను కేవలం లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్తోనే సెట్ ఆఫ్ చేయవచ్చు. కాబట్టి మీరు టాక్స్ ఫైలింగ్ చేసే ప్రతిసారి ఈ విషయం చాలా ముఖ్యమైనది. ఇది ఆదాయపు పన్ను చట్టంలో ఉన్న నియమం. మీరు మీ క్యాపిటల్ గెయిన్స్ మరియు లాసెస్ను ఎలా సెట్ ఆఫ్ చేయాలో ఇదే విధానం. తర్వాతది securities transaction tax. Securities transaction tax ఎలా వసూలు చేస్తారు మరియు ఏ ఆసెట్ క్లాస్లపై సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ టాక్స్ వర్తిస్తుంది అనేది చూద్దాం. ఒక ఇన్వెస్టర్ స్టాక్ ఎక్స్చేంజ్లో లేదా ఎంసీకి ఈక్విటీ ఫండ్ యూనిట్లను అమ్మినప్పుడు అతను సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ టాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. ఈక్విటీ స్కీమ్ యూనిట్ను కొనుగోలు చేసినప్పుడు సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ టాక్స్ వర్తించదు. కాబట్టి మీరు ఒక ఈక్విటీ స్కీమ్ను కొనుగోలు చేస్తున్నప్పుడు మీరు కొనుగోలు చేస్తున్నప్పుడు సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ టాక్స్ వర్తించదు. కానీ మీరు ఈక్విటీ ఆధారిత స్కీమ్లను అమ్ముతున్నప్పుడు, అంటే మీరు అమ్మే సమయంలో మీరు సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ టాక్స్ చెల్లించాలి మరియు అది మొత్తం మార్కెట్ విలువపై సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతం ఉంటుంది. ఒక పట్టిక ద్వారా మనం ఈక్విటీ ఆధారిత మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడిదారులకు ఎస్టీటీ ఎలా వర్తిస్తుందో అర్థం చేసుకుందాం. ఇది డెట్లో ఉండదు, కేవలం ఈక్విటీలో మాత్రమే వర్తిస్తుంది. ఈక్విటీ ఫండ్ యూనిట్ల కొనుగోలులో ఎస్టీటీ లేదు. ఫండ్ యూనిట్లను డెలివరీగా అమ్మినప్పుడు సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతం ఎస్టీటీ వర్తిస్తుంది. ఈక్విటీ షేర్లు, బిజినెస్ ట్రస్ట్ యూనిట్లు, ఫండ్ యూనిట్లను నాన్ డెలివరీగా అమ్మినప్పుడు సున్నా పాయింట్ సున్నా రెండు ఐదు శాతం ఎస్టీటీ ఉంటుంది. అలాగే ఫండ్ యూనిట్లను మ్యూచువల్ ఫండ్కి అమ్మినప్పుడు సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతం ఎస్టీటీ వర్తిస్తుంది. నాకు చెప్పినట్లుగా ఈక్విటీ ఆధారిత స్కీమ్స్లో అమ్మకానికి వెళ్తే సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతం సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ ఎస్టీటీ చెల్లించాలి. ఆదాయపు పన్ను చట్టం సెక్షన్ ఎనభై సి కింద లభించే పన్ను ప్రయోజనం. ఎనభై సి కింద మనకు ఎలాంటి ప్రయోజనాలు లభిస్తాయి? మనం ఈఎల్ఎస్ఎస్ స్కీమ్లో అంటే ఈక్విటీ లింక్ సేవింగ్స్ స్కీమ్లో పెట్టుబడి పెడితే ఇది ఒక రకమైన ఫండ్. అందులో మనకు సెక్షన్ ఎనభై సి కింద ఆదాయపు పన్ను రిబేట్ లభిస్తుంది. గరిష్ట పరిమితి రూపాయలు ఒకటి పాయింట్ ఐదు లక్షలు. అంటే మనం ఈఎల్ఎస్ఎస్ స్కీమ్లో రూపాయలు ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు పెట్టుబడి పెడితే మూడు సంవత్సరాల లాకిన్ ఉంటుంది. రూపాయలు ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు ఆదాయపు పన్నులో రిబేట్ లభిస్తుంది. అంటే మన ఆదాయం రూపాయలు ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు తగ్గిపోతుంది. అదే ట్యాక్సబుల్ ఇన్కమ్ విషయంలో ఉదాహరణకి నా ఆదాయం ఆరు లక్షలు అయితే నేను ఒకటిన్నర లక్షలలో పెట్టుబడి పెడితే నా మిగిలిన ఆదాయం నాలుగు పాయింట్ ఆరు లక్షలు మైనస్ ఒకటి పాయింట్ ఐదు లక్షలు అవుతుంది. అంటే నేను నాలుగు పాయింట్ ఐదు లక్షల ఆదాయంపై పన్ను చెల్లించాలి. అందువల్ల ఈ విధంగా నేను ఒకటిన్నర లక్షల వరకు ఆదాయాన్ని ఈఎల్ఎస్ఎస్ స్కీమ్స్లో పెట్టుబడి పెట్టడం ద్వారా సేవ్ చేసుకోవచ్చు. ఇది నేను సెక్షన్ ఎనభై సి కింద పొందే లాభం. అంటే గరిష్టంగా ఒకటిన్నర లక్షల రూపాయలు ఈఎల్ఎస్ఎస్ స్కీమ్లో పెట్టుబడి పెట్టడం ద్వారా.
తర్వాతది టీడీఎస్ అంటే tax deducted at source. Residential ఇన్వెస్టర్లకు టీడీఎస్ ఉండదు. మీరు యూనిట్లను అమ్మినప్పుడు మీకు వచ్చే మొత్తం డబ్బు పూర్తిగా మీకు లభిస్తుంది. దానిపై ఎలాంటి టీడీఎస్ కూడా కట్ చేయబడదు. రెసిడెన్షియల్ వ్యక్తుల విషయంలో అక్కడ tax deducted at source T D S ఉండదు. అయితే కొన్ని సందర్భాల్లో లకు మాత్రం అవును టీడీఎస్ ఉంటుంది. మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్ నుండి డివిడెండ్స్ విషయంలో భారతదేశ నివాసితులకు కూడా టీడీఎస్ వర్తిస్తుంది. కానీ మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్ నుండి వచ్చే డివిడెండ్స్ విషయంలో రెసిడెన్షియల్ ఇండియన్స్కి కూడా టీడీఎస్ వర్తిస్తుంది. డివిడెండ్ మొత్తం రూపాయలు ఐదు వేలు కంటే ఎక్కువ అయితే దానిపై పది శాతం ట్యాక్స్ కట్ చేయాల్సి ఉంటుంది. అదే tax deducted at source T D S అని అంటారు. ఇప్పుడు అప్లికబిలిటీ మరియు జీఎస్టీ గురించి మాట్లాడుకుందాం. ఎన్సీలు వర్తించే చట్టాల ప్రకారం జీఎస్టీ వసూలు చేయవచ్చు. ఆ చట్టాలు ఏవో చూద్దాం. అలాగే ఎన్సీ ఎంత, ఎలా వసూలు చేస్తుందో కూడా ఈ పట్టిక ద్వారా తెలుసుకుందాం. చూడండి, SEBI తన మ్యూచువల్ ఫండ్ రెగ్యులేషన్స్లో స్పష్టంగా పరిమితులు పేర్కొంది. ఆ పరిమితుల లోపలే ఈ ఛార్జీలు వసూలు చేయాలని చెప్పింది. ఒక ఎన్సీ జీఎస్టీ వసూలు చేయవచ్చు. ఇన్వెస్ట్మెంట్, మేనేజ్మెంట్ మరియు అడ్వైజరీ ఫీజుపై చెల్లించేను టోటల్ ఎక్స్పెన్స్ రేషియో నిబంధనల ప్రకారం పేర్కొన్న మొత్తం పరిమితులకు అదనంగా స్కీమ్పై వసూలు చేయాలి. రెండవది, ఇన్వెస్ట్మెంట్ మరియు అడ్వైజరీ ఫీజు తప్ప మిగతా అన్ని ఫీజులపై జీఎస్టీని టోటల్ ఎక్స్పెన్స్ రేషియో యొక్క గరిష్ట పరిమితి లోపల స్కీమ్పై వసూలు చేయాలి. మరియు ఎగ్జిట్ లోడ్పై జీఎస్టీ ఉంటే అది ఎగ్జిట్ లోడ్ నుండి కట్ చేసి నెట్ మొత్తం స్కీమ్కి క్రెడిట్ చేయాలి. బ్రోకరేజ్ మరియు ట్రాన్సాక్షన్ కోడ్ ఖర్చులపై జీఎస్టీ ట్రేడ్ ఎగ్జిక్యూషన్ కోసం చెల్లించినదైతే అది మొత్తం ఖర్చు నిష్పత్తి పరిమితులలో ఉండాలి. మరియు మ్యూచువల్ ఫండ్స్కు డిస్ట్రిబ్యూటర్కు చెల్లించాల్సిన కమిషన్ కూడా ఎయిరన్ హోల్డర్ సందర్భంలో వర్తించే జీఎస్టీకి లోబడి ఉండవచ్చు. అటువంటి పన్నును స్కీమ్పై విధించలేరు. అయితే ఫ్రెండ్స్, ఇది చాప్టర్ ఎనిమిది టాక్సేషన్ నుండి మొత్తం విషయమంతా టాక్సేషన్కు సంబంధించినది ఇంతే. ఈరోజు నేను మీకు చెప్పిన అన్ని టాపిక్స్ను మీరు బాగా చదివితే లేదా మా వీడియోను కూడా చూస్తే అది చాలిపోతుంది. ఎన్ని ప్రశ్నలు వచ్చినా నేను మీకు చెప్పిన వాటికి సంబంధించినవే వస్తాయి. మీరు ఇంతైనా చూసినా లేదా ఈ వీడియోను చూసినా మీరు నేషన్ సిరీస్ ఫైవ్ను చాలా సులభంగా క్లియర్ చేయగలరు. ఇది అన్ని డిస్ట్రిబ్యూటర్లకు సంబంధించిన ట్యాక్స్ ట్రీట్మెంట్ను తెలుసుకోవడానికి. చూడండి, చివరికి మా ఈ వీడియో తయారు చేయడానికి ఒకే ఒక్క ఉద్దేశ్యం ఉంది, అది మీకు NISM ఫైవ్ ఆ పరీక్షను క్లియర్ చేయించడమే. అందుకే మేము ఆ ప్రత్యేకమైన పాయింట్లను టచ్ చేస్తూ ఈ వీడియోను తయారు చేస్తున్నాము. మీరు NISM సిరీస్ ఫైవ్ ఆ పరీక్షలో ఎలాంటి ఇబ్బంది పడకుండా కేవలం ఈ వీడియోను చూసి మీరు పాస్ అవ్వాలని మేము ఖచ్చితంగా చూసుకుంటున్నాము. ఇది చాప్టర్ ఎనిమిదిలోని మొత్తం విషయాలు. ఇప్పుడు చాప్టర్లోని కొన్ని ప్రశ్నలను చూద్దాం. ప్రశ్న నంబర్ వన్, మ్యూచువల్ ఫండ్ పథకాల ద్వారా వచ్చే ఆదాయంపై వర్తించే పన్ను ఏమిటి?
మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్ ద్వారా వచ్చిన ఆదాయంపై ఏ విధమైన పన్ను విధించబడుతుంది? ఇది మేము ప్రారంభంలోనే చాలా బాగా వివరించాము. ఇది ఆదాయపు రకాన్ని బట్టి ఉంటుంది. అమ్మకాలు, dividend, short term, long term capital gains ఆధారంగా మ్యూచువల్ ఫండ్ ద్వారా వచ్చిన వేర్వేరు ఆదాయాలపై వేర్వేరు పన్నులు ఉంటాయి. మ్యూచువల్ ఫండ్ ఆదాయం పన్ను మినహాయింపు పొందవచ్చు, పది శాతం సర్చార్జ్ వర్తించవచ్చు. ఇది సంబంధిత మ్యూచువల్ ఫండ్ స్కీమ్లో పెట్టుబడి చేసిన వ్యక్తికి వర్తించే మార్జినల్ పన్ను రేటుపై ఆధారపడి ఉంటుంది. అందువల్ల మ్యూచువల్ ఫండ్ స్కీమ్ల ద్వారా సంపాదించిన ఆదాయం మనం ఇప్పటికే బాగా అర్థం చేసుకున్నాం. మ్యూచువల్ ఫండ్ స్కీమ్లు సంపాదించే ఆదాయం పూర్తిగా పన్ను నుండి మినహాయింపు పొందుతుంది. అవి పూర్తిగా పన్ను మినహాయింపులో ఉంటాయి. వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్పై ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ భారతదేశంలో ట్రస్ట్గా ఏర్పాటు చేయబడ్డాయి మరియు ఆ ట్రస్ట్ తమ ఇన్వెస్టర్ల కోసం, వారి లాభదాయకుల కోసం పనిచేస్తుంది. అందుకే సమాధానం బి మ్యూచువల్ ఫండ్ ద్వారా సంపాదించిన ఆదాయం పన్ను నుండి మినహాయింపు పొందుతుంది. రెండవ ప్రశ్న, క్రింది మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్లో ఏది నుంచి రిడెంప్షన్ చేసుకుంటే ఒక ఇన్వెస్టర్కు సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ వర్తిస్తుంది? మనం దీన్ని కూడా చాలా బాగా చూసాం. చూడండి, ఇచ్చిన ఆప్షన్లు ఇవే: multi cap fund, B government securities fund, liquid fund మరియు ఓవర్ నైట్ ఫండ్. ఎస్టీడీ ఎప్పుడు వర్తిస్తుంది? మనం సెల్ ట్రాన్సాక్షన్లు చేస్తే ఆ ఈక్విటీ ఆధారిత స్కీమ్స్కి. ఇక్కడ ఈక్విటీ ఆధారిత స్కీమ్లో ఒకటి మల్టీ క్యాప్ స్కీమ్, మిగతావన్నీ డెట్ స్కీమ్స్. కాబట్టి సమాధానం మల్టీ క్యాప్ మ్యూచువల్ ఫండ్. మూడు, నాన్ ఈక్విటీ ఆధారిత స్కీమ్స్లో long term capital gain rate చాలా స్పష్టంగా చెప్పబడింది. నాన్ ఈక్విటీ ఆధారిత స్కీమ్స్లో long term capital gain rate ఇండెక్సేషన్తో ఇరవై శాతం. వీడియోలో మేము ఒక పట్టిక ద్వారా దీనిని వివరించాము. కాబట్టి సమాధానం సి, ఇండెక్సేషన్తో ఇరవై శాతం. మ్యూచువల్ ఫండ్ పెట్టుబడుల నుండి క్యాపిటల్ గెయిన్స్ విషయంలో ట్యాక్స్ డిడక్షన్ ఎట్ సోర్స్ వర్తిస్తుంది. కాబట్టి ఆప్షన్లు చూద్దాం. Minor through guardian, non resident Indians మరియు ఇన్వెస్టర్లు ఐదు లక్షలకు పైగా పెట్టుబడి పెట్టారు. మ్యూచువల్ ఫండ్స్ విషయంలో టీడీఎస్ వర్తించదు. కాబట్టి సమాధానం బి, నాన్ రెసిడెన్షియల్ ఇండియన్స్. ప్రశ్న ఐదు, ఇన్కమ్ ట్యాక్స్ చట్టం షార్ట్ టర్మ్ క్యాపిటల్ లాస్ను లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్తో సెట్ ఆఫ్ చేయడానికి అనుమతిస్తుంది. ఈ స్టేట్మెంట్ నిజమా కాదా అని చెప్పండి. ఐదవది, ఇన్కమ్ ట్యాక్స్ మన షార్ట్ టర్మ్ క్యాపిటల్ లాస్లను లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్తో సెట్ ఆఫ్ చేయడానికి అనుమతిస్తుంది. ఈ స్టేట్మెంట్ నిజమే. అవును, ఇన్కమ్ ట్యాక్స్ చట్టం ఇది అనుమతిస్తుంది. కాబట్టి సమాధానం నిజం. అందరికీ ధన్యవాదాలు ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు. ఇవే అన్ని ప్రశ్నలు. మేము ఆశిస్తున్నాము ఈరోజు మీకు నచ్చిందని. మీకు ఈరోజు నచ్చితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చాలా ధన్యవాదాలు.